హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to org foodie gardener Ranga. ఈరోజు మన గార్డెన్లో హార్వెస్ట్ చేస్తున్నామండి. మీరు కూడా చూడండి. ఈ సంవత్సరానికి ఇదే చివరి హార్వెస్ట్.
ఇక్కడ గులాబీ చెట్లు అయితే చాలా ఉన్నాయండి. చూడండి, చెట్టు నిండా మొగ్గలు వేసినాయి. పూలు అయితే చాలా బాగున్నాయి.
పూలు అయితే చాలా బాగా కాసినాయి. చాలా రెడిష్గా చాలా బాగా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. గులాబీ చెట్లకి కొన్ని టిప్స్ చెబుతాను చూడండి. గులాబీ చెట్లకి ఎక్కువ నీళ్లు పోయకూడదండి.
నీళ్ళు ఎక్కువ పోస్తే ఏరు వ్యవస్థ కుళ్ళిపోద్దండి.
నీళ్ళు ఎంత తక్కువ పోస్తే అంత మంచిదండి. 3 రోజులకు ఒకసారి అట్లా పోసుకుంటే అంత బాగుంటుంది. గులాబీ చెట్లకి ఎప్సమ్ సాల్ట్ కానీ లేకపోతే ఆనియన్ పీల్ ఫెర్టిలైజర్ కానీ వేస్తే చాలా బాగా పెరుగుతాయండి. ఆ ఫెర్టిలైజర్స్ ఎలా చేయాలో కావాలంటే కింద కామెంట్ చేయండి అండి, ఇంకో వీడియోలో చెబుతా. ఇది దానిమ్మకాయ చెట్టు అండి. ఈ దానిమ్మకాయ చెట్టు విత్తనంతో పెట్టిందండి. ఎర్ర దానిమ్మ రకం అనమాట ఇది. ఈ దానిమ్మకి ఇదే ఫస్ట్ పూత, ఫస్ట్ కాయలు వేసినాయండి. పెట్టిన రెండు రెండు మూడేళ్ళు అయింది. మూడేళ్ళకి గాను ఇట్లా చిన్న సైజు వచ్చినాయి. నెక్స్ట్ సారి నుంచి కొద్దిగా పెద్ద సైజు వస్తాయి. కాయ మాత్రం బాగా ఎర్రగా ఉంటాయండి. దానిమ్మ చెట్టుకి కూడా టిప్స్ అంటే ఏంటంటే, దానిమ్మ చెట్టుని ఎప్పుడూ ప్రూనింగ్ చేసుకుంటూ ఉండాలండి. ప్రూనింగ్ చేసుకుంటూ ఉంటే ఎక్కువ పూత అనేది వస్తూ ఉంటుంది. చూడండి ఎంత బాగున్నాయి దానిమ్మకాయలు. ఇది బీరకాయ చెట్టు అండి. ఈ బీరకాయ చెట్టు వేసి 2 నెలలు అవుతుంది. ఫస్ట్ కాపు ఇదే అనమాట. బీరకాయ చెట్టు తొందరగా తీగ జాతుల్లో తొందరగా పెరిగే చెట్టు ఏదైనా ఉందంటే బీరకాయ చెట్టు అండి. తొందరగా కాపు అయిపోయే చెట్టు ఏదైనా ఉందంటే అది బీరకాయ చెట్టు. ఎందుకంటే తక్కువ కాపు వస్తుందండి. 3-4 కాపులు వస్తాయి అంతే. బీరకాయలు మాత్రం ఇది లాంగ్ వెరైటీ అండి, చాలా బాగుంది చూడండి. బీరకాయలు అయితే చాలా బాగా కాస్తున్నాయి. ఇదిగోండి, ఇంకో ఇక్కడ ఒక బీరకాయ ఉంది. చాలా పొడుగ్గా బాగా పొడుగ్గా ఉంటాయండి. బీరకాయకి చెట్టుకి టిప్స్ అంటే ఏంటంటే, బీరకాయకి 3G cutting చేయాలండి. అప్పుడైతే పూత కాత ఎక్కువ పడతాయండి. 3G cutting అంటే ఏం లేదండి. ఫస్ట్ మా చెట్టు పెట్టిన నెలకి వాళ్ళు పైకి అల్లుకుంటుంది కదా, ఒక 7 అడుగులకి పైన మొదలు కట్ చేయాలి. అప్పుడు 2 బ్రాంచెస్ వస్తాయి. ఆ 2 బ్రాంచెస్ని మళ్ళీ కట్ చేసుకుంటే పూత కాత అనేది వస్తాయి. ముందు మేల్ ఫ్లవర్స్ వస్తాయి, తర్వాత ఫీమేల్ ఫ్లవర్స్ వస్తాయి. పాలినేషన్ కూడా మనం ఏం చేయక్కర్లేదండి. మీ ఇంట్లో పూల చెట్లు ఉంటే హనీ బీసే పాలినేషన్ చేస్తాయి, లేకపోతే మనం సెల్ఫ్ పాలినేషన్ చేయాల్సి ఉంటుంది. ఇదైతే లాంగ్ వెరైటీ అండి. సూపర్గా టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇది ఇప్పుడు రెండోసారి మూడోసారి అండి కోయడం. ఈరోజు అయితే 4-5 కాయలు వచ్చినాయి బీరకాయలు. ఈ చెట్టు కింద నేలలో వేసానండి. పోషకాలు అయితే చాలానే వేస్తున్నాను. అటు బనానా పీల్ ఫెర్టిలైజరు, తర్వాత బియ్యం కడిగిన నీళ్ళు, ఆనియన్ పీల్ ఫెర్టిలైజరు, తర్వాత రకరకాలు ఉన్నాయి. ఈ ఫెర్టిలైజర్స్ అన్నీ ఏమైనా కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో రాయండి. నేను మీకు ఒక్కో వీడియోగా పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి. చూడండి, ఫుల్ కాయలే, మొత్తం చెట్టు నిండా కాయలే బీరకాయ చెట్లు. ఆ కింద పెడితే చెట్టు పై దాకా వచ్చిందండి. చూడండి, చాలా పొడుగుంది. ఒక్కొక్కటి ఒక 2 అడుగుల పైనే ఉంటుంది. ఇవన్నీ బెండకాయ చెట్లు అండి.
బెండకాయ చెట్లు కూడా ఇది పెట్టి కూడా ఇప్పటికి ఒక 6 నెలల పైనే అవుతుంది. బెండకాయ చెట్లు ఎక్కువ రోజులు కాస్తాయండి. సంవత్సరం పొడుగుతూనే కాస్తూనే ఉంటుంది. బెండకాయ ఒకటి, వంకాయ ఒకటి. బెండకాయలు ఎప్పుడైనా పెట్టుకున్న తర్వాత ప్రూనింగ్ చేసుకోవాలండి. ప్రూనింగ్ అంటే టాప్ కట్ చేసుకుంటే సైడ్ బ్రాంచెస్ వస్తాయండి. అప్పుడైతే ఎక్కువ కాత పూత వస్తూ ఉంటుంది. ఇది మందార చెట్లు అండి. మందార పూలు కూడా నాకంటే చాలా ఇష్టం. మందార పూలు ఎక్కువ వెరైటీలు ఏం పెట్టలేదు, ఈసారి పెడదాం అనుకుంటున్నాను. మందారాలు కూడా బాగా ఎక్కువ వస్తాయండి. ఈ మందార చెట్లు కూడా కొమ్మ పెడితే బతికిద్దండి. ఇది అలా పెట్టింది, ఇది కంటైనర్లో పెట్టాను. 20 లీటర్స్ పెయింట్ బకెట్లో పెట్టాను. వీటికి కూడా ఎక్కువ ప్రూనింగ్ చేస్తూ ఉండాలండి. మందారాల చెట్లకి ప్రూనింగ్ చేస్తే మంచిదండి. మందార చెట్లు ఎలా నాటుకోవాలో ఈసారి కొమ్మ పెడితే ఎలా బతికిద్దో ఈసారి చూపిస్తానండి. ఇవి కూడా బెండకాయ చెట్లు అండి. మా ఇంట్లో బెండకాయ చెట్లు అయితే చాలానే ఉన్నాయి. కనీసం 20 చెట్లు 20 కుండీల్లో వేసాను, నేలలో వేసాను. ఎందుకంటే మా ఇంట్లో ఆరుగురు ఉంటాం, అందుకని అందరికీ వెజిటేబుల్స్ రావాలిగా. బెండకాయ చెట్లు ఇంకా టిప్స్ ఏమైనా కావాలంటే వీటికి నేను ఎక్కువగా పోషకాలు ఇచ్చేది బియ్యం కడిగిన నీళ్ళు ఇస్తాను. తర్వాత బొప్పాస్కాయ Chauhan Q method fruit fermented juice ఒకటి ఇస్తాను. బెండకాయలు లేతగా ఉన్నప్పుడే కోసుకోవాలండి, ముదిరిపోతే తినడానికి కూడా పనికిరావు. ఇది మా ఇంట్లో లిల్లీ చెట్టు అండి. లిల్లీ చెట్టు కూడా మా ఇంట్లో 4-5 చెట్లు ఉన్నాయి. మా నాన్న రోజు పూజ చేసుకుంటాడు. మా ఇంట్లో పూల చెట్లు కూడా చాలా ఉన్నాయి. మందార చెట్లు, గులాబీ చెట్లు, సన్నజాజి చెట్లు, మల్లెపూవు చెట్లు, సెంటు జాజి రకరకాలు ఉన్నాయి. అన్నీ చూపిస్తాను ఒక్కొక్కటిగా. ఈ లిల్లీ చెట్టు కూడా చాలా ఈజీగా పెరుగుతాయండి. అన్ని సీజన్లో రావులేండి పూలు. వీటికి ఎక్కువ నీళ్ళు అనేది ఎక్కువ పోయకూడదండి. వీటికి దుంప వ్యవస్థ అనేది ఉంటుంది కింద, అవి కుళ్ళిపోతే చెట్టు ఎండిపోతూ ఉంటుంది. ఎక్కువైతే తడి లేనప్పుడు పోసుకుంటే చాలండి. వీటికి ఎట్లా నాటుకోవాలో కూడా ఈసారి మీకు చూపిస్తాను. దుంపలు ఉంటాయి, అవి నాటుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఈరోజు హార్వెస్ట్ చేసిన ఇవన్నీ బీరకాయలు, బెండకాయలు, వంకాయలు, దానిమ్మకాయలు, మందారాలు, గులాబీ పూలు, వాటర్ లిల్లీ. ఇలాంటి వీడియోలు మరిన్ని కావాలంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవండి. బాయ్.